Welcome to Waves Media Telugu. ప్రజలకు సుపరిపాలన అందించటమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని, ప్రజా సమస్యల పరిష్కార దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ నియోజకవర్గ ప్రజల కోసం చీఫ్ విప్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బార్కు ప్రజల నుండి అనూహ్య స్పందన లభించింది. నియోజకవర్గం నలుమూలల నుండి ప్రజలు ప్రజా దర్బార్కు హాజరై వారి సమస్యలను చీఫ్ విప్ జీవి ఆంజనేయులకు విన్నవించుకున్నారు. ప్రతి ఒక్కరి సమస్యను అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చూపుతానని చీఫ్ విప్ జీవి పేర్కొన్నారు. వినుకొండ పట్టణంతో పాటు గ్రామాల్లో సీసీ రోడ్లు, విద్యుత్, డ్రైన్లు తదితర మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించిన వివిధ వర్గాల ప్రజలను విన్నవించారు. ఫిర్యాదులకు పరిశీలించిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు.
పీజీఆర్ఎస్ పెట్టించాలి.
ప్రతి లెటర్
మనలో డాక్టర్ సార్, నేను కూడా ఇక్కడ స్టాఫ్ నర్స్గా పనిచేస్తాను. అవతల పీపాల బుజ్జి కొడుకు షరీఫా సార్. అది అడిగాం సార్. అడిగినందుకే నోటికి ఎలా వస్తే అలా గట్టి గట్టిగా మాట్లాడడము, ఏంది ఇప్పుడు ఏం చేసుకుంటారు, మీ రోడ్డు ఏమన్నా మీరు ఏమి ఇచ్చారా రోడ్లని మాట్లాడడము, కులం పేరెత్తి తిట్టడము అవన్నీ చేశాడు సార్. గతంలో కూడా ఆడోళ్ళు ఆ ఏరియాలో ఉన్నాడు, ఆ అబ్బాయి కేసు పెట్టాడు సార్.
సార్ అబ్బాయి.
మళ్ళీ వాళ్ళ మనుషుల్ని ఇంటి మీదకి పంపించాడు రెండోసారి కూడా.
మీ తక్కువ కులపోళ్ళు మీరేం చేస్తారు, మీ సంగతి మేము చూస్తాము అని చెప్పేసి అట్లా మాట్లాడతారు.
అది
ధర్మపురి కాలనీలో
రాజీవ్ నాయక్
రాజీవ్ నాయక్.
రాజీవ్ నాయక్.
కంప్లైంట్ ఇచ్చింది ఎవరు మీరు?
రాజీవ్ నాయక్.
రాజీవ్ నాయక్ సార్ కంప్లైంట్ ఇచ్చింది.
రాజీవ్ నాయక్ అని కంప్లైంట్.
వీళ్ళు ఏమడిగారంటే సార్, మీ ద్వారా దత్తత తీసుకోమని అడిగారు. ఎవరో ఒక మార్గదర్శి ఉంటాడు కాబట్టి ఏదైనా దత్తత ఇవ్వండి అని.
ఓకే.